Hello, welcome back to SN Passion. Hotel స్టైల్లో ఇడ్లీ, దోశ, వడాలోకి పల్లి చట్నీ పౌడర్ని ఇన్స్టెంట్గా ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. చాలా బాగుంటుందండి. అప్పటికప్పుడు ఈ బిజీ లైఫ్లో పొద్దు పొద్దున్నే ఇడ్లీ, దోశ, వడ చేస్తున్నప్పుడు ఒకవైపు టిఫిన్స్, ఇంకోవైపు లంచ్ ప్రిపేర్లో చాలా టైం పడుతుంది కదా. ఆ టైంలో మనకు ఇలాంటి ఇన్స్టెంట్ పౌడర్స్ చాలా హెల్ప్ చేస్తాయి. చట్నీ పౌడర్ని ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా 2 కప్పుల పల్లీలని నేను లైట్గా వేయిస్తున్నా. మనము ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, పల్లీలు మొత్తము మనం వేయించే ప్రాసెస్ అంతా స్టవ్ని సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. అప్పుడే చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా టైం పట్టినా సరే అండి, కానీ స్టవ్ సిమ్లో పెట్టుకొని పల్లీలు వేయించుకోవాలి. ఇదే మెయిన్ ప్రాసెస్. ఒక 5 మినిట్స్ వేయించాక ఇలా పల్లీల నుంచి పొట్టు విడిపోతున్నప్పుడు మనం స్టవ్ ఆర్పేసుకొని ఒక ప్లేట్లోకి పల్లీలు తీసుకొని వాటిని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో మనము 2 కప్పుల పల్లీలు ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే ఒక కప్పుతో పుట్నాల పప్పును జార్లోకి వేసుకొని మనం వేయించి పెట్టుకున్న పల్లీలను పొట్టు తీయకూడదండి, పొట్టుతో పాటే జార్లో వేసుకోవాలి. ఇందులో ఒక 5-6 పచ్చిమిర్చిని ఇలా మధ్యలోకి కట్ చేసి వేసుకోవాలి. ఒక 10 వెల్లుల్లి రెబ్బలను కూడా పొట్టు తీయకుండా అలాగే వేసుకోవాలి. పావు టీ స్పూను వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పౌడర్ వేసుకొని ఒక అర టీ స్పూను సాల్ట్ కూడా వేసుకొని, ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ అండి, మనం హోటల్ స్టైల్ అన్నాం కదా, హోటల్ స్టైల్ చట్నీ రెడీ అవ్వడానికి ఫ్రెష్ కరివేపాకును ఒక 2 రెబ్బల కరివేపాకును వేసుకోవాలి. దీనివల్లే మొత్తం అసలైన టేస్ట్. ఇందులో చింతపండు వేయకపోయినా కూడా మనకు స్టోరేజ్ ఉంటుందండి. ఈ చట్నీ పొడి చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటన్నింటినీ గ్రైండ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఆపుతూ గ్రైండ్ చేయాలండి, ఒకేసారి హై స్పీడ్లో గ్రైండ్ చేయకూడదు. మనం ఆపుతూ గ్రైండ్ చేసినప్పుడు ఇలా రెడీ అవుతుంది మెత్తగా పౌడర్. చూసారా చట్నీ పౌడర్ ఎలా రెడీ అయ్యిందో, పొడి పొడిలాడుతూ వస్తుంది. మనము ఆపుతూ గ్రైండ్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఒకేసారి పెట్టి వదిలేస్తే ముద్ద కడుతుంది. అదొకటి చూసి చేసుకోండి. చూసారా ఎలా రెడీ అయిందో, ఫ్రెష్గా గ్రైండ్.
మనకు ఎంత కావాలో అంత మనము మిక్సీ జార్లోకి ఒక 2 స్పూన్ల పౌడర్ని తీసుకొని అందులో టీ గ్లాసు వాటర్ని మనకు ఏ కన్సిస్టెన్సీలో కావాలో చట్నీ అంత వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చట్నీ కన్సిస్టెన్సీ ఎంత బాగుందో చూడటానికి టేస్ట్ కూడా అద్దిరిపోతుంది. చట్నీ పోపు కొరకు ఒక చిన్న పోపు ఫ్రైని స్టవ్ పై పెట్టి స్టవ్ వెలిగించుకొని కొద్దిగా ఆయిల్ వేసి పోపు దినుసులు, ఒక చిన్న ఎండుమిర్చి మనకు కలర్ మారేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకొని ఇలా పోపు రెడీ అయ్యాక మనం ముందుగా చట్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లోకి వేసుకోవడమే. ఇన్స్టెంట్గా చట్నీ రెడీ అయింది. ఇలా రెడీ అయిన చట్నీ పౌడర్ని ఒక గాజు ఎయిర్ టైట్ కంటైనర్లో ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే 1 వీక్ వరకు మనకు ఫ్రెష్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.